హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. Welcome to my channel. Welcome to today's vlog. Sankranti పండుగ కోసం ఎంతమంది మీలో ఇంటిని శుభ్రం చేసేసుకున్నారండి? నేనైతే ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను. ఈ లాస్ట్ మంత్ మా ఇంట్లో ఫుల్గా పెయింటింగ్ అయితే వేయించడం అయ్యింది. సో అందుకోసమనే ఇల్లంతా దులపాల్సిన పని లేదు, జస్ట్ పట్లు అయితే దులిపేసుకుంటున్నాము. అండ్ ఈరోజు సాటర్డే కాబట్టి ఇంట్లో దేవుడి గది అయితే ఫుల్గా శుభ్రం చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ చిన్న చిన్న కిటికీలు ఏవైతే ఉన్నాయో అవి చూసారా, చాలా ఇబ్బందిగా ఉంటుందండి క్లీన్ చేయడానికి. ఫస్ట్ అయితే బ్రష్ పెట్టి తుడవడం, తర్వాత తుడిచిన తర్వాత డస్ట్ ఎంత వస్తుందో చూడండి. మొన్న మొన్ననే క్లీన్ చేసినట్టు ఉంటుంది, అయినా కూడా చాలా ఫాస్ట్గా డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇలా డస్ట్ అంతా తుడవక ముందు ఏం చేశానంటే దేవుడి సామాన్లన్నీ తీసేసి మార్నింగ్ మార్నింగే క్లీన్ చేసేసానండి మంచినీళ్ళతోటి. అవన్నీ సోప్ వాటర్ అన్నీ కలిపి క్లీనింగ్ అయితే అయిపోయింది. తర్వాత పట్లు దులుపుతున్నాను. జస్ట్ ఇప్పుడు బ్రష్తో దులిపితే ఇంత డస్ట్ వచ్చింది కదా చూడండి. నెక్స్ట్ ఏం చేశానంటే వాటర్లో సోప్ లిక్విడ్ వేసుకొని కాటన్ క్లాత్ పెట్టి ఆ కిటికీలన్నీ కూడా క్లీన్ చేయడం జరిగింది. ఈ కిటికీలు ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్రేము అందులో నుంచి డస్ట్ ధూళి తుడిచేసరికి 2 అవర్స్ పట్టింది తెలుసా అండి. నమ్మరు మీరు. ఆ 2 అవర్స్ వీడియోని మీకు దగ్గర దగ్గర 7 మినిట్స్లో ఈరోజు నేనైతే మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టైం పడుతుంది. అండ్ ఇలా క్లీన్ చేసే ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే ఆల్రెడీ ఒక 10 to 13 years అయిపోతుంది కదా, ప్లైవుడ్ అయితే ఊడిపోతుందండి. సో చాలా జాగ్రత్తగా తుడవాల్సి వస్తుంది, ఎందుకంటే చేతికి గుచ్చుకుంటుందేమో అనే ప్రాబ్లంతో. లేదా అంటే ఫాస్ట్గానే అయిపోతుంది. బ్యాక్ లోపల నుంచి అయితే ఆ ప్రాబ్లం అయితే వస్తుంది, మిగతాదంతా ఏం ప్రాబ్లం లేదు. కానీ క్లీన్ చేసేసరికి మాత్రం టైం పడుతుంది. నెక్స్ట్ చూసారా, ఇందాక చెప్పాను కదా చెక్క అంతా ఊడిపోతుంది ప్లైవుడ్ అని. ఫస్ట్ క్లీన్ చేసినప్పుడు అంత వచ్చింది, మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేసినప్పుడు ఇంత వచ్చింది. అండ్ ఇప్పుడేమో ఫోటో ఫ్రేమ్స్ అన్నీ తీసేసుకొని అది చక్కగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇదేంటంటే మాటికి ఫ్రేమ్స్ తీసి పెట్టుకోగలడం ఇదే ఈజీ. నెక్స్ట్ దేవుడి సామాన్లు ఉంటాయి చూసారా, వెండి సామాన్లు, అవి మాత్రం కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే ఇది వెంటనే తుడిచి వెంటనే అలాగా నీట్గా ప్లేస్ చేసేయచ్చు. బట్ వెండి సామాన్లు ఏవైతే ఉన్నాయో అలా ప్లేస్ చేయడానికి అయితే మనకు ఛాన్స్ ఉండదు. ఎందుకంటే కడగాలి, ఆరాలి, తుడవాలి, తర్వాత అప్పుడు బొట్లు పెట్టి దేవుడి దగ్గర పెట్టాలి. ఇవన్నీ దేవుడి సామాన్లు క్లీన్ చేస్తున్నప్పుడు ఏం జరిగిందంటే ఒక ఫోటో అయితే కింద చేయి జారిపోయిందండి. కంచిలో బల్లి ఉంటుంది కదా, ఆ ఫ్రేమ్ అండి, అది పడిపోయింది. మరి ఏం చేయాలో తెలియదు కదా, సో వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి అవన్నీ తీసేసి వేరే కవర్లో పేపర్లో పెట్టేసి కవర్లో పెట్టేసి సైడ్కి పెట్టాను. తర్వాత గంగలో కల్పించుతాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పేపర్ అన్నీ కూడా నీట్గా పెట్టుకుంటున్నాను.
వేరే న్యూస్ పేపర్ ఏదైనా వేసినా ఇదవుతుంది కాబట్టి ఫస్ట్ న్యూస్ పేపర్ వేసేసి నెక్స్ట్ ఆయిల్ పేపర్ వేసానండి. ఆల్రెడీ ఇయర్ అయిపోయింది కదా, సో డిసెంబర్ మంత్ వేసాను. అండ్ ఇక్కడ నేను దేవుడికి బొట్లు పెట్టడానికి గంధంలో కాశీగంగ కలిపేసి బొట్లు పెడుతున్నానండి. ఈ బొట్లు పెడుతున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. లాస్ట్ టైం ఒకసారి గరికపాటి నరసింహారావు గారు మాటలైతే నేను విన్నాను. ఏంటి అంటే దేవుళ్ళకి ఎక్కువ ఎక్కువ బొట్లు పెట్టేసి వాళ్ళని హింసించకండమ్మా, ఆల్రెడీ ఫొటోస్లో బొట్లు ఉన్నాయి కదా అని చెప్పి ఆయన చాలా కామెడీగా చెప్పారు. అది గుర్తొచ్చింది. సో నేనైతే ఎక్కువ ఎక్కువ పెట్టనండి, జస్ట్ ఫేస్ మీద మాత్రమే పెడతాను. చాలామంది ఫోటో అంతా కూడా ఒక హారంలాగా బొట్లు పెట్టేస్తుంటారు, నేనైతే అలా కాదు. సో దేవుడి గదిలో ఉన్న ఫోటో ఫ్రేమ్స్ అన్నిటికీ బొట్లు అయితే అయిపోయింది. నెక్స్ట్ మాకు పీఠకం ఆనవాయితీ ఉంటుందండి, సింహాసనం అంటారు కదా. సో సింహాసనం పెట్టడానికి ముందు పీట, ఈ పీటకి కూడా ముగ్గులు పెడతాము. ముగ్గులు అంటే బొట్లు పెట్టేస్తాము. సో పసుపు రాసేసి పసుపు కుంకుమ తర్వాత వరిపిండితో కూడా బొట్లు అనేది పెట్టడం జరుగుతుంది. సో వెంటనే ఇది అక్కడ పెట్టేసి నెక్స్ట్ కంటిన్యూషన్లోనే ఏమంటే సింహాసనం తర్వాత వెండి సామాన్లన్నిటికీ కూడా బొట్లు పెట్టుకుంటాం. అదేంటోనండి, ఎన్నిసార్లు వాష్ చేసినా మా వెండి మాత్రం వైట్గా రాదు. ఎన్ని రకాల లిక్విడ్స్ వేసినా కూడా కొంచెం సేపు మాత్రమే, మార్నింగ్ తోమినప్పుడు బాగానే ఉంటాయండి, ఈవినింగ్ కల్లా అలా షైనింగ్ పోతూ ఉంటుంది. బట్ ఏదైతేనేమి డార్క్ షేడ్ ఉన్న వెండే కాబట్టి సో నో ప్రాబ్లం అనుకుంటూ ఉంటాను. సో that ఇలాగా ప్రతిదానికి కూడా బొట్లు పెట్టేసుకొని వాటి వాటి ప్లేసెస్లో అయితే పెట్టేసుకున్నాను. మరి మీరందరూ పండగకి క్లీనింగ్స్ అనేవి స్టార్ట్ చేశారా? మీరందరికీ డౌట్ వస్తుంది, ఏంటి ఇంత త్వరగా స్టార్ట్ చేసేసారు పండగ పనులు అంటే. మరి నెక్స్ట్ వీక్ తర్వాత నెలగంట పెట్టేస్తారు కదండి. నెలగంట పెట్టిన తర్వాత పండగ ముందు మేము ఒక 3 వారాలు అయితే చేస్తామండి. మంగళవారం చేస్తాము, లక్షవారం చేస్తాం, శనివారం చేస్తాం. పెద్దలకి దండం పెడతాము, తర్వాత అమ్మవారికి దండం పెడతాం, తర్వాత మా ఇంటి పేరెంటాలకి గుర్రప్పకి దండం పెడతాం. అలాగే ఇంటి కులదైవం అయిన వెంకటేశ్వర స్వామికి కూడా శనివారం చేస్తాము. సో ఇవన్నీ చేయాలి అంటే మనకి ముందుగుండా ఇవన్నీ క్లీనప్ అయి ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి యాక్చువల్గా అయితే ఇల్లంతా క్లీన్ అయిన తర్వాత ఫైనల్గా దేవుడి సామాన్లు తోముతాం. బట్ చెప్పాను కదా లాస్ట్ మంతే క్లీనప్ అయిందని, ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాం, ధూళిని దులిపేసుకున్నాం. ఇప్పుడు పై పైన పట్టలు దులిపేసుకొని క్లీన్ దేవుడి గది అయితే క్లీన్ చేసేసుకున్నానండి. సో నెక్స్ట్ గౌరీదేవికి కానీ తర్వాత సన్నికాలకు కానీ ప్రతిదానికి కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టేశాను. అవన్నీ దేవుడి గదిలో పెట్టేయడం జరిగింది. అండ్ పండగ షాపింగ్ అయిపోయిందా అండి మీ అందరిది? మా ఇంట్లో చాలా షాపింగ్ అయితే కంప్లీట్ అవ్వలేదు, అలా అలా అవుతూ ఉంది. మా అబ్బాయిది అయింది, నాది అయింది. మా పాపకైతే కొంచెం ఆన్లైన్లో షాపింగ్ చేసాం. అండ్ బయటకు వెళ్ళి కూడా తీసుకోవాలి. స్కూల్ హాలిడేస్ అండ్ వెళ్ళడం ఇవేవి సెట్ అవ్వట్లేదు. సో చూసుకొని అన్నీ కూడా చేసుకోవాలి. మా హస్బెండ్ అయితే ఇంకా తీసుకోలేదు, తీసుకోవడానికి వెళ్తారు. ఇప్పుడు నేను పెట్టాను కదా, చూపించాను. అవేంటంటే తామర గింజలండి. మహాలక్ష్మి తల్లికి ఇష్టమైన గింజలు అని చెప్పి అక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు మీకు పెట్టేస్తున్నాను కదా, అదేంటంటే కాశీగంగ అండి. కాశీగంగని ఆ రకంగా చెంబుల్లో చేయించి పెట్టించారనమాట. సో అది కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం. సో ఈ రకంగా మా దేవుడి సామాన్లన్నీ క్లీనప్ అయిపోయాయండి. మరి మీరందరూ ఎలా చేసుకున్నారు? Thank you. Tata, bye bye.